దిగంబరం చెప్పిన 18వ తేదీ సమీపిస్తుంటే శ్రీచక్రకి దిగులెక్కువైపోయింది. ఇష్టంలేని పెళ్లి నుండి ఎలా తప్పించుకోవాలో ఎంత ఆలోచించినా పాలుపోవడం లేదు. ఇష్టంలేని పిల్లం చేసి వాడి జీవితం నాశనం చేయకండి అంటూ పద్మావతి ఈ సంబంధం తప్పించడానికి ప్రయత్నిస్తూనే ఉంది ఓవైపు. మాటిచ్చేశాను, ఇప్పుడు నేనేమీ చేయలేని నిస్సహాయుణ్ణి. అంతా దిగంబరం చేతిలో ఉంది. మనవాడు ఇష్టపడ్డం లేదని తెలిస్తే చాలు ప్రతీకారంతో ఊగిపోయే మనిషివాడు. కావాలంటే నీ కొడుకునే వెళ్ళి చెప్పమను, ఆ పిల్లని చేసుకోవడం తనకిష్టం లేదని. వెళ్ళి చెబుతాడు, వాడికేమైనా భయమా? భయపడాల్సింది ఏమీ లేదు, కానీ నా శ్రాద్ధానికి అన్నీ రెడీగా పెట్టుకుని వెళ్ళమను. మీది మరీ చోద్యం కాకపోతే ఇష్టముంటే చేసుకుంటాం, లేకుంటే లేదు. ఇష్టం లేదని చెబితే చంపడం ఏమిటండి? ఎందుకు చంపుతాడు? ప్రాణాలతో చెలగటమంటే అంత తేలిక అతడికి? దిగంబరం సంగతి నీకు తెలీదులే, తెలిస్తే ఇలా మాట్లాడవు. వాడికి కూతురంటే పంచప్రాణాలు. ఆ పిల్లకి ఎవరైనా బాధ కలిగిస్తే వాడు ఏమాత్రం సహించడు. మనం కావాలని బాధ కలిగించేదేముంది? వాడికిష్టం లేదు అంతే. అంతే అని అంత తేలిగ్గా వదిలేసే పరిస్థితి కాదిది. మారుతీరావు ధోరణేమో అలా ఉంది. నువ్వా బర్త్డే ఫంక్షన్కి వెళ్లకుంటే సరి, జ్వరం వచ్చిందని పడుకో. డాక్టర్ని పిలిచి ఆ హడావుడంతా నేను చేస్తాను. ప్రస్తుతానికి గండం గడవని, తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలో అంటూ కొడుక్కి ఉపాయం చెప్పింది పద్మావతి. విన్నూని కోడల్ని చేసుకోవడం బొత్తిగా ఇష్టం లేదు పద్మావతికి. కానీ నాటకమాడే అవసరం లేకుండా పోయింది శ్రీచక్రకి. మానసికంగా నలిగి నలిగిపోయి అది జ్వరంలోకి దిగింది. మామూలు జ్వరం కాదు, డాక్టర్ టైఫాయిడ్ జ్వరం అన్నాడు. విను బర్త్డే ఫంక్షన్లో శ్రీచక్రని కాబోయే అల్లుడిగా పరిచయం చేయాలని ఫంక్షన్కి ఏర్పాట్లు చాలా భారీగా స్టార్ హోటల్లో చేశాడు దిగంబర్రావు. శ్రీచక్రకి టైఫాయిడ్ అని తెలియగానే ఫంక్షన్ క్యాన్సిల్ చేసేదాకా వదల్లేదు వినోదిని. ఆయనకి జ్వరం వచ్చి పక్క మీద పడుంటే నాకిక్కడ జన్మదిన వేడుకలేమిటి డాడీ, నాకు మనస్కరించడం లేదు. ఆయనకి జ్వరం తగ్గి మామూలుగా అయ్యాక ప్రధానం గ్రాండ్గా చేదురుగాని, అంతవరకు నాకు ఏ ఆనందోత్సాహాలు అక్కర్లేదు అని చెప్పింది. శ్రీచక్రని చూడ్డానికి తల్లి తండ్రి బయలుదేరుతుంటే తను వస్తానంది. వీళ్లు వెళ్ళినప్పుడు బాగా జ్వరపు మగతలో ఉన్నాడు శ్రీచక్ర. మాలోడింత జ్వరంలో ఉంటే మంచి నర్సింగ్ హోంలో చేర్పించక ఇంట్లో ఉంచుకున్నారేమిటక్కయ్యా? ఇతన్ని వెంటనే మా డాక్టర్ గారి నర్సింగ్ హోంలో అడ్మిట్ చేద్దాం. ఆయన చాలా పెద్ద డాక్టరు, ఫారంలో పనిచేసి వచ్చారాయన అన్నాడు దిగంబర్రావు హడావుడి పడిపోతూ. ఏదో పెద్ద రోగం వచ్చినట్టు హాస్పిటల్లో వేయడం ఎందుకండి? ఇది మామూలుగా వచ్చే టైఫాయిడ్ జ్వరమే, దీనికంత కంగారు పడాల్సింది ఏముంది? ఉదయం సాయంత్రం మా డాక్టర్ గారు వచ్చి చూస్తూనే ఉన్నారు. ఆయనకి ఉన్నాయిలేండి ఫారెన్ డిగ్రీలు. వేళకి మందులు ఆహారం ఇస్తుంటే అదే తగ్గిపోతుంది. ఏమాత్రం గాబరా లేనట్టుగా స్థిమితంగా అంది పద్మావతి. చిన్న పామునైనా పెద్దకర్రతో కొట్టాలని సామెత. ఎందుకైనా ముందు జాగ్రత్త మంచిది కదూ. ఇప్పుడంత ముంచుకుపోయేదేమీ లేదు, మామూలు జ్వరమే. అనవసర హంగామా నాకు నచ్చదు. అక్కయ్య పాతకాలపు మనిషి, ఆమెకు తెలీదు. నువ్వైనా చెప్పకూడదా మారుతి?
చెప్పడానికేముంది, ఇది మామూలు జ్వరమే. హాస్పిటల్లో ఉంచి తిరగడమంటే అదో పెద్ద హైరానా. ముఖ్యంగా ఆ హాస్పిటల్ వాతావరణం, మందుల వాసన మీ అక్కయ్యకు పడవు. మేముండగా అక్కయ్యని శ్రమపడిస్తామా? మా విను చూసుకుంటుంది. పెళ్లికి ముందు వాళ్ళు కొంచెం సన్నిహితంగా మెలగడం కూడా అవసరమని నా ఉద్దేశం. ప్రేమ ఒక గొప్ప అనుభవం అంటారు కవులు. పెళ్లి జరిగి దంపతులయ్యాక ఇహ ప్రేమించుకునే ఛాన్స్ ఉండదుగా. ఏం ప్రేమించుకున్నా ఈ 4 రోజులే. మావాడు ఇలాంటి వాటిలో కొంచెం బుద్ధు. ఏం చొరవ చూపినా మీ అమ్మాయే చొరవ చూపాలి గడుసుగా అన్నాడు మారుతీరావు. మా అమ్మాయికి అంత చొరవ ఎక్కడిది మారుతి? ఉంటే కాలేజీలో చదువుతున్నప్పుడే మీ వాణ్ణి లైన్లో పెట్టేది. దానిది మోగ ఆరాధన. వేరే సంబంధం చూస్తుంటే ఎలాగో ధైర్యం చేసి తన మనసులో మాట చెప్పింది. ఇద్దరికిద్దరూ సరిపోయారన్నమాట. అవసరం లేకపోయినా పెద్దగా నవ్వాడు మారుతీరావు. శృతి కలిపాడు దిగంబరం. పద్మావతికి భరించలేని విధంగా ఉంది వాళ్ల ధోరణి. మీ అమ్మాయిని పరాయి మగాడి సేవకు పెట్టడం అంత పొరువైన విషయం కాదు, పెళ్లి కావాల్సిన పిల్ల అంది కొంచెం అసహనంగా. అదేంటక్కయ్యా, ఎలాగో ఇంటి కోళ్లు కాబోతున్న పిల్ల, మీ అబ్బాయి పరాయివాడెలా అవుతాడు? పెళ్లి మాటలు అనుకున్నామే గాని ఇంకా నిశ్చితార్థమైనా కాలేదుగా. చివరికి ఏది ఎలా జరుగుతుందో ఎవరు చెప్పగలరు? పీటల మీద పెళ్లిళ్లే చెడిపోతుంటాయి ఒక్కోసారి. ఆమె పుల్లవిరుపు ధోరణికి దిగంబర్రావు ముఖం ఎలాగో అయింది. అక్కయ్యకి మన వినుని చేసుకోవడం ఇష్టం లేదా ఏంటి? దాన్నంతా చాదస్తం, మెట్ట వేదాంతం. ఏది జరిగేదాకా జరుగుతుందనుకోవడం తప్పు అంటుంది. కానీ అక్కయ్యకి నా సంగతి తెలియనట్టుంది. ఏదైనా అనుకుంటే అది జరిగి తీరాలి. అంత పట్టుదల మనిషిని నేను. మా విను పెళ్లి అది ఇష్టపడిన వాడితో జరగాలనుకున్నాను, జరుగుతుంది. దీన్ని ఎవరూ ఆపలేరు, అడ్డుకోలేరు. అతడి ముఖంలోని కాఠిన్యం చూస్తుంటే భర్త అతడి గురించి చెప్పిన మాట అక్షరాలా నిజమనిపించింది. తనకిష్టం లేకపోయినా ఈ పెళ్లి జరిగి తీరుతుందని చెప్పడం అన్నమాట. ఏంటి వీడి గొప్ప? వీడికి వీడి కూతుర్ని చేసుకోవడమేమిటి? మంటగా అనుకుంది పద్మావతి. మీ అత్తగారి మాటలు విన్నావు కదా, ఉంటావా వస్తావా? అడిగింది తల్లి. ఒక్క గంటుండి వస్తాను మమ్మీ, వెళ్ళి కారు పంపించండి. దిగంబరం దంపతులు వెళ్ళిపోయారు. టేబుల్ మీద ఏదో పుస్తకం ఉంటే చేతికి తీసుకుని శ్రీచక్ర మంచానికి దగ్గరగా కుర్చీ వేసుకుని కూర్చుంది వినోదిని. పద్మావతి కూడా అక్కడే ఉండిపోయింది. ఆ పిల్లనే పరిశీలనగా చూస్తూ, వినోదినిది అంతా వాళ్ళమ్మ పోలిక. వయసులో ఉన్నందుకేమో తల్లికంటే కొంచెం బాగుంది. కానీ కొడుక్కి తగిన జోడీ కాదు. కాలేజీలో నువ్వు వాడు కలిసి చదివారట కదా, ఎప్పుడైనా మాట్లాడుకునేవాళ్లా? అడిగింది ఆ అమ్మాయిని మాటల్లో దింపాలనే ఉద్దేశంతో. మాట్లాడుకునేవాళ్లం. పాఠాల గురించి, ఎగ్జామ్స్ గురించి, కల్చరల్ ప్రోగ్రామ్స్ గురించి. ఒకసారి మేం కలిసి నాటకం కూడా వేశాం. అమ్మా! శ్రీచక్ర కదిలాడు. అతడి స్వరం చాలా నీరసంగా ఉంది. ఏంకన్నా? తల్లి దగ్గరగా వచ్చింది. దాహంగా ఉందమ్మా.
పళ్ళరసం ఇవ్వనా? ఇవ్వు. పక్కన స్టూల్ మీద కూర్చున్న వినోదిని అతడు చూడనేలేదు. అటు తిరిగి పడుకున్నాడు. మీకేదైనా పనుంటే వెళ్ళి చూసుకోండి అత్తయ్య. పళ్ళరసం తీసిచ్చి ఏమైనా కావలిస్తే నేను చూసుకుంటానుగా. ఏవి ఎక్కడున్నాయో ఒకసారి చెప్తే చాలు. నీ కర్రెమొహం చేసుకోవాల్సి వస్తుందనే బెంగతోనే నా బిడ్డడు జ్వరం తెచ్చుకున్నాడు. ఇంకా నువ్వు దగ్గర కూర్చుని సేవలు చేయడం కూడానా? వాడికిక జ్వరం తగ్గినట్టే. మనసులోనే రుసరుసలాడిపోయింది. నాకు వేరే పనేమీ లేదమ్మా, వాణ్ణి నేను చూసుకోగలను. అసలు నువ్విలా ఉండిపోవడమే నాకు నచ్చలేదు. అసలే నలుపు ఇంకా నల్లబడ్డట్టుగా అయింది వినోదిని ముఖం. ఎందుకండి? ఆమెను అత్తయ్య అని పిలిచే సాహసం ఇక చేయలేకపోయింది. ఏదో పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఈ సంబంధం జరిగితే బాగుంటుందని అనుకున్నారే గాని వాడికి నీ పట్ల ఇష్టమున్నట్లుగా నాకు కనిపించలేదమ్మా. తండ్రి భయానికి నీ మెడలో తాళి కడతాడేమో గాని మనసులేని వాడితో నువ్వేం సుఖపడతావు చెప్పు. చాలాసేపు కొయ్యబారినట్లుగా కూర్చుండిపోయింది వినోదిని. దించుకున్న ఆ కళ్ళు కన్నీటి కొలనులయ్యాయి. నేనంటే ఇష్టం లేదని చక్రి మీతో చెప్పాడా? ఆ గొంతులో గాయపడ్డట్టుగా బాధ. నీ పట్ల అలాంటి ఊహ తనకి లేదని చెప్పాడు. అలాంటి ఊహ అంటే ఎలాంటి ఊహ? నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఊహ. అంటే ఆయనకి ఎవరినైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుందా? ఎలా గుచ్చుగుచ్చు అడుగుతుందో చిరాగ్గా అనుకుంది పద్మావతి. అదంతా నాకు తెలీదమ్మా. నీతో పెళ్లి నిశ్చయించామని తండ్రి చెప్పినప్పుడు వాడంత సుముఖత వ్యక్తం చేయలేదు. నేను ఆడదాన్నే. పెద్దవాళ్ల బలవంతంతో నీ పెళ్లి వాడితో జరిగితే నీ బ్రతుకు అన్యాయమవుతుందేమోనని చెబుతున్నాను. నీకేం తక్కువ? నువ్వంటే ఇష్టపడేవాళ్లు కోటి మంది వస్తారు. ఇష్టపడిన వాడిని చేసుకునే కర్మ నీకేంటి చెప్పు. చక్రి ఎవరినైనా ప్రేమిస్తున్నాడా? ఆ ఒక్క మాట చెప్పండి చాలు. ప్రేమిస్తున్నాడని చెబితే ఈ శని వదులుతుందేమో. ప్రేమిస్తున్నట్లే ఉంది. ఎవరిని? వినోదిని గొంతులో ఉద్విగ్నత, ఒక విధమైన కంపన. ఎవరినో ఒకరిని, నాకు మాత్రం చెబుతాడా అని. శ్రీచక్ర జ్వరపు మగతలో ఉన్నాడు. రోగి దగ్గర పెద్దగా మాట్లాడకూడదని వాళ్ళు గొంతు తగ్గించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళంత సీరియస్ విషయం మాట్లాడుతున్నా అతడికేమీ తెలియడం లేదు. ఇహ ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేకపోయింది వినోదిని. నేనకు వెళ్ళొస్తానండి అంది ఒలుస్తున్న కమలాపండు సగంలోనే వదిలేసి. కారింకా రాలేదు కదూ, వచ్చేదాకా ఉండరాదా? ఎందుకులేండి, ట్యాక్సీ తీసుకుని వెళ్ళిపోతాను. ఉన్న విషయం చెప్పి నీ మనసు బాధపెట్టినట్టున్నాను. ఇది కొన్ని గంటలో కొన్ని రోజులో బాధపెడుతుంది. ఇష్టంలేని పెళ్లి జరిగితే జీవితాంతం బాధపడాల్సి వస్తుందని చెప్పాను. యథార్థం చెప్పి నాకు చాలా మేలు చేశారండి. మీకు నేను రుణపడి ఉంటాను. నీకేం కోపం రాలేదుగా? కోపం దేనికి? అయితే మీ కారు వచ్చేదాకా ఆగు. ఆ కాసేపు ముళ్ళ మీదున్నట్టుగా ఉన్న విను కారు రాగానే వెళ్ళిపోయింది. ఆ రోజు దిగంబరం ఇల్లు ఒక ప్రళయ సన్నివేశంలా తయారైంది. వినోదిని వస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయి గదిలో సామానంతా చెల్లాచెదురు చేస్తూ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ఏడుస్తూ యువతల వాళ్ళకి దడ పుట్టించసాగింది. తల్లి కిటికీ దగ్గరికొచ్చి, ఏమైంది విను, ఏం జరిగిందక్కడా, నిన్నేమైనా అన్నారా అని అడిగింది. తండ్రి కూడా వచ్చాడు. తలుపు తెరివిను, ఏమైందమ్మా, మాతో చెప్పకుండా నీలో నువ్వు ఏడిస్తే మాకేం తెలుస్తుంది చెప్పు. నోట్లో మాట ఉండగానే అడిగింది తెచ్చిపెట్టేవాడివి. నా చిట్టి తల్లి ఆనందమే నా ఆనందం అని చెప్పేవాడివి. ఇప్పుడు నాది ఒకే ఒక చిన్న కోరిక, తీరుస్తావా డాడీ?
నా చిట్టి తల్లి, నీ కోరిక నేనెప్పుడైనా కాదన్నానా? నాకింత విషం తెచ్చివ్వండి డాడీ, నాకు చచ్చిపోవాలనుంది. దిగంబరం దంపతులకి గుండెలు పగిలిపోయినట్టయ్యాయి. పువ్వులా పెంచుకున్న కూతురు కాస్త విషం తెచ్చివ్వండి చచ్చిపోతానంటే ఏ తల్లిదండ్రుల గుండెలు చెరువులైపోవు. అక్కడేదో అవమానం జరుగుంటుందన్న అభిప్రాయానికి వచ్చేసిన దిగంబరం, ఏం జరిగిందో చెప్పమ్మా, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు. చెప్పు, వాళ్ల బ్రతుకు ఈరోజే ఆఖరవుతుంది. ఆ పిల్లాడు మతిలేనట్టుగా మంచంలో ఉన్నాడు. మారుతీరావుకి మన సంబంధం బాగా నచ్చింది. ఇహ అంటే గింటే ఆ తల్లే అనాలి. ఆవిడ దూరం చూస్తే ఆవిడికి మన వినుని చేసుకోవడం ఇష్టం లేదని నాకు అప్పుడే అనిపించింది. ఆవిడనేమీ అనకండి, ఆమె నాకు ఉపకారం చేసింది. నిజం చెప్పి. ఏ నిజం చెప్పింది? అతడికి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదట, ఇంకెవరినో ప్రేమిస్తున్నాడట. నా కూతుర్ని కాదని వాడు ఇంకెవరినో ప్రేమించడమా? అయితే దానికి నూకలు చెల్లిపోయినట్లే. నా కూతురి జీవితంలో నిప్పులు పోసిన ఆడది ఎవరైనా సరే బ్రతకుండడానికి వీల్లేదు. మీదంతా తొందరపాటు. ఆమెని చంపితే మన అమ్మాయికి న్యాయం ఎలా జరుగుతుంది అంది సరోజ. అది చేస్తే వాడు చచ్చినట్టు మన అమ్మాయిని చేసుకుంటాడు కదా. తప్పుడాడి, ఎవరినో చంపి ఆ నెత్తుటి చాలు మీద నా వైవాహిక జీవిత సౌధాన్ని నేనెలా నిర్మించుకోగలను? అతడి మనసు నాది కాకపోయాక అతడితో మనువు నాకెందుకు? అతడితో మనువు కుదరకపోయాక నీ బ్రతుకెందుకు? మనిషి నీవాడయ్యాక మనసెక్కడికి పోతుందమ్మా? వాణ్ణి నీ కాళ్ల దగ్గర పెంపుడు కుక్కలా చేసి పడేను ధీమాగా అన్నాడు దిగంబర్రావు. మీ అమ్మను చేసుకోకముందు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి లేకపోతే బ్రతకలేను అనుకునేవాణ్ణి. మంచి సంబంధం అని మీ అమ్మతో నా పెళ్లి నిశ్చయించాడు మీ తాతయ్య. బలవంతంగానే పెళ్లిపీటల మీద కూర్చున్నాను. బలవంతంగానే మీ అమ్మ మెడలో మూడు ముళ్ళు వేశాను. కొంగు కొంగు ముడిపడిన ఆ క్షణం ఎలాంటిదో గాని ఆ క్షణం నుంచి నా జీవితం ఆమెతో ముడిపడిపోయింది. ఆమె నా జీవితంలో అడుగుపెట్టిన వేళ విశేషంతో నా దశ తిరిగిపోయింది. నేను పట్టిందల్లా బంగారమైపోయింది. ఇప్పుడు మీ అమ్మ నాకు దేవత, అదృష్ట దేవత. ఇప్పుడు తలుచుకుందామన్నా నేను ప్రేమించిన పిల్ల గుర్తురాదు. ఇప్పుడు ఆమె ఎక్కడుందో ఏమైందో కూడా నాకు తెలీదు. నీ పెళ్లి విషయంలో నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. కొండ మీద కోతినైనా సంపాదించిచ్చే ఈ తండ్రి నీకుండగా చచ్చిపోతే బాగుండని ఎలా ఆలోచించావమ్మా? నా మీద ప్రేమ చేత మీరిలా అంటున్నారు గాని డాడీ, ఈ పెళ్లి జరగదని నా మనసు చెబుతోంది. నువ్వు చూసిన ప్రపంచం చాలా చిన్నది, నేను చూసిన ప్రపంచం చాలా పెద్దది. ఆ అనుభవంతో చెబుతున్నాను. శ్రీచక్రే నీ భర్త అవుతాడు. వాడి బాబు నా చేతిలో మనిషి. వాడి రహస్యాలు నా గుప్పిట్లో ఉన్నాయి. నాతో వియ్యాన్నే గాని కయ్యాన్ని పెట్టుకోలేడు. పెట్టుకుంటే కటకటాల వెనకే ఉంటాడు. ఏ రహస్యాలండి? కుతూహలంగా ప్రశ్నించింది సరోజ. గుప్పిట మూసున్నంతవరకే కదా రహస్యం. వారం రోజులు గడిచాయి. శ్రీచక్రకి జ్వరం తగ్గింది. కానీ నీరసంతో బెడ్ మీదే ఉంటున్నాడు. అతడికి కులాసా చిక్కేంతవరకు ఓపిక పట్టిన దిగంబరం మారుతీరావుని ఇంటికి పిలిచి, మీ అబ్బాయి ఎవరినో ప్రేమిస్తున్నాడట కదా, ఎవరినో తెలుసుకో.
మా అబ్బాయికి ప్రేమ వ్యవహారం ఉన్నట్లు నాకు తెలీదే, ఎవరు చెప్పారు? తెల్లబోయాడు మారుతీరావు. మీ ఆవిడే చెప్పింది. అది మా వినూతో. అలా చెప్పచ్చా? అది భరించలేక ఆత్మహత్య చేసుకుంటే అంత పని జరిగేదే. చచ్చిపోతాను, ఇంత విషం తెచ్చిపెట్టండి డాడీ అని ఒకటే ఏడుపు. నీ పెళ్లి శ్రీచక్రతోటే జరిపిస్తానని ధైర్యం చెప్పి ఎలాగో ఊరుకోబెట్టాను. నా పిల్లకి ఏదైనా అన్యాయం జరిగిందా నువ్వుండవు, నీ కొడుకు భార్య ఎవరూ ఉండరు, సర్వనాశనం చేస్తాను. 30 ఏళ్ల వైవాహిక జీవితంలో ఎన్నడూ భార్య మీద చేయి చేసుకున్న గుర్తులేదు మారుతీరావుకి. మీ తల్లి కొడుకులు నాకు తెలియకుండా డ్రామాలాడతారా? ఎవతే వాడు ప్రేమించింది? వాడు ఎవరినీ ప్రేమించలేదు. అలా చెబితేనన్నా ఆ పిల్ల మనవాడి మీద ఆశ వదిలేసుకుని ఈ పెళ్లి వద్దంటుందని అలా చెప్పాను. లేకపోతే ఆ కోణంగి పిల్ల నా కోడలేమిటి? మొహం చూస్తేనే డోకొస్తుంది. అప్పుడు పడ్డాయి పద్మావతి మీద దెబ్బలు. పిచ్చి కోపంతో కొట్టాడు. కొడుకు అడ్డొస్తే అతడికి పడ్డాయి దెబ్బలు. దిగంబరం మనిషి కాదని చెప్పానా లేదా? వాడితో పెట్టుకుంటే మనం సర్వనాశనం అయిపోతామని చెప్పానా లేదా? ఎందుకు చేశావు ఈ పని? అతడి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. మన తిండి మనం తింటున్నాం, మన బట్ట మనం కడుతున్నాం, వాడికి భయపడేదేమిటి? ఏటట వాడు చేసేది? కళ్ళు తుడుచుకుంటూ రోషంగా అంది పద్మావతి. వాడు నా మెడ మీద కత్తి పెట్టాడే, నువ్వు ఈ పెళ్ళొద్దంటే ఆ కత్తి మెడలో దిగుతుంది. ఇదెక్కడి చోద్యం? కత్తులు కటార్లు చూపి పెళ్ళిళ్ళు చేస్తారా ఎవరైనా? ఎరా, నువ్వా పిల్లని చేసుకుంటావా లేదా? గేదెకు పచ్చగడ్డి మేతేసి అది పాలుస్తుందని సాకుతారు. కోడిని పెంచినా మేకను పెంచినా అది ఆకలి తీరుస్తుందని పెంచుతారు. కొడుకు అలాగేనని మీరు పెంచితే ఈ శరీరం మీది, అన్ని హక్కులు మీకే. పెంచింది కోడినో గొర్రెనో కాదని పెంచింది మనిషినని వాడికి మనసుందని మీరనుకుంటే మీ ప్రశ్నకు జవాబివ్వాల్సిన అవసరం లేదనుకుంటాను అని అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు శ్రీచక్ర. అబ్బా, భారీ డైలాగులు కొట్టాడు నీ కొడుకు. వాడికి ఓ మనసుందని గుర్తిస్తే ఈ సంబంధం క్యాన్సిల్ చేస్తారు. విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం. నాకు ఇదెక్కడి సంకటం తెచ్చిపెట్టావరా దేవుడా. మారుతీరావు తలపట్టుకుని కూర్చున్నాడు. గుర్రాన్ని బలవంతంగా వరిగడ్డి దగ్గరికి తీసుకెళ్లగలరు గాని తినిపించలేరుగా. ఇది అంతే. బలవంతాన మీరు పెళ్లి చేయించలేరు. పెళ్లి జరిపించడం వరకే నా బాధ్యత. కాపురం దిగంబరం చేయిస్తాడు వాడితో చచ్చినట్టు. ఈ ఇంటిని మీరు శ్మశానంగా మార్చాలనుకుంటే ఈ పెళ్లి జరిపిస్తారు. ఏంటి బెదిరింపు? బెదిరించడం నాకు మాత్రం చేతకదనుకున్నావా? కణతకు గురిపెట్టి కాల్చుకుంటే ఒక్క గుండు చాలు. శుక్రవారం పూట ఏం మాటలో ఏం మనుషులో నసుగుతూ మాంగళ్యాలను కళ్ళకద్దుకుంది. బత్తి ఆ బంగారు బిళ్ళల మీద ఉంటే చాలదు, మగడ మీద ఉండాలి. ఇప్పుడు లేక ఏమైందట? ఈ పెళ్లి తప్పితే మరో పెళ్లి నీ కొడుకు ఈ జన్మలో కాదు. ఆ వచ్చే పిల్లను తుపాకీ పెట్టి కాల్చేస్తాడు ఆ దిగంబరం. ఎవరో పిల్లను ప్రేమించాడని చెప్పావుగా, ఆ పిల్లెవరో తెలుసుకో, సంగతేమిటో తేల్చేస్తాను. తల పట్టుకోవడం ఇప్పుడు పద్మావతి వంతైంది. ఇదెక్కడ న్యాయం? తన కూతురిని తప్ప ఇంకెవరినీ ప్రేమించకూడదు, పెళ్లి చేసుకోకూడదంటే ఎలా? దిగంబరం ముందు ప్రశ్నలు ఉండకూడదు.
ఆలస్యం చేస్తే అనుకున్న పెళ్లికి అవాంతరాలొస్తాయన్న భయంతో వెంటనే ముహూర్తం పెట్టించే ప్రయత్నంలో పడ్డాడు దిగంబరం. సాయంత్రం 4 గంటలకి రా, తాంబూలాలు పుచ్చుకుని ముహూర్తాలు పెట్టుకుందాం. పురోహితుడికి కబురు చేశాను, సాయంత్రం 4 గంటకి వస్తానన్నాడు. మీ సిస్టర్ని కూడా తీసుకురానా? ఆవిడొద్దులే, ఇష్టం లేని మనుషులొస్తే లేనిపోని రభస. పెళ్ళైపోయాక మా విను అత్తగారిని ఒక పట్టు పడుతుందిలే. నువ్వు చాలు తాంబూలాలు పుచ్చుకుని లగ్నపత్రిక రాసుకోవడానికి. ఒక్కడే వెళ్ళాడు మారుతీరావు. పురోహితుడు కూడా వచ్చేశాడు. సాధ్యమైనంత తొందరలో మా అమ్మాయి పెళ్లికి ముహూర్తం నిర్ణయించండి శాస్త్రీజీ. 70 రోజులు మూడమి నిన్ననే ప్రారంభమైంది రావుగారు. ఆ తర్వాత ఆషాఢమాసం 3-4 నెలల వరకు ముహూర్తాలు లేవు. చావు కబురు విన్నట్టుగా చల్లబడిపోయాడు దిగంబరం. ఇప్పుడెలా మారుతి? రిజిస్టర్ మ్యారేజ్ చేస్తేనో? నాకు ఒక్కగానొక్క పిల్ల, నీకు అంతే. సాంప్రదాయబద్ధంగా గ్రాండ్గా చేద్దామనుంది. రిజిస్టర్ మ్యారేజ్ చేయాలన్నా నెల రోజులు పడుతుంది కదా, ముందు అప్లికేషన్ పెట్టాలి. సరే, ఆషాఢం తర్వాత వచ్చే ముహూర్తమే నిర్ణయించండి శాస్త్రిగారు. అమ్మాయిది అబ్బాయిది జన్మ నక్షత్రం చెబితే వాళ్ల జాతకరీత్యా ఏది సరిపోతుందో చూసి పెట్టచ్చు. మా అమ్మాయిది పునర్వసు 2వ పాదం. మా వాడికి జాతకం రాయించలేదు. అంతకు ముందు పుట్టిన ముగ్గురికి రాయించాను, ముగ్గురూ పోయారు. వీడి మీద పెద్ద ఆశలేం పెట్టుకోలేదు, అందుకే జాతకం రాయించలేదు. అయితే పేరు బలం మీద చూడాల్సిందే. పుట్టినప్పుడు పెట్టిన పేరు చెప్పాలా, తర్వాత పెట్టిన పేరు చెప్పాలా? 2 పేర్లున్నాయా మీ అబ్బాయికి? పిల్లలు చనిపోతుంటే ఎవరో సలహా ఇచ్చారట మావిడికి. పుట్టగానే పెంట మీద పారేసి తర్వాత తెచ్చుకుని పెంటయ్య అని పేరు పెట్టుకుంది, పిల్లాడు బతుకుతాడని. అలాగే చేసింది మావిడ. వాడి మొదటి పేరు పెంటయ్య. వ్యవహారనామే ముఖ్యం. శ్రీచక్రకుమార్. మా అమ్మాయి పేరు వినోదిని. ఆయన వేళ్ల మీద ఏదో లెక్కగట్టి శ్రావణమాసంలో బహుళ దశమి శనివారం మంచి ముహూర్తం ఉంది, మీరు ఖాయం చేయమంటే అది చేస్తాను అన్నారు. అదే చేయండి. తన పెళ్లికి ముహూర్తం కూడా నిశ్చయమైపోయిందని హతాశుడయ్యాడు శ్రీచక్ర. కాని మళ్లీ ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకో 3 నెలల టైం ఉంది బలిపీఠం ఎక్కి బలిపశువు కావడానికి. ఈ లోపల ఏదైనా ఉపాయం ఆలోచించాలి. వినోదించేత ఈ పెళ్లి వద్దనిపిస్తే? ఆ రోజు ఉదయం శ్రీచక్ర ఇంకా నిద్రలో ఉండగానే పక్కన ఫోన్ మోగింది. ఫోనెత్తి హలో అన్నాడు బద్ధకంగా. ఇప్పుడే నిద్రలోంచి లేచినట్లున్నారు, ఆ గొంతు నిద్రమత్తుగా ఉంటేను. ఫోన్లో కూడా వాయిస్ని ఇంత బాగా గుర్తుపడుతున్నారంటే మెచ్చుకోవాలి మిమ్మల్ని. ఏంటి సంగతులు? సంగతులు నా దగ్గరేం లేవు, మీరే చెప్పాలి మరి. నా దగ్గర పెద్దగా సంగతులు లేవు. అయితే మనం సాయంత్రం ఎక్కడైనా కలుసుకుందామా? బోల్డు సంగతులు అవే పుట్టుకొస్తాయి. మురిపెంగా అంది విను. నాకు వీలు కాదు, వేరే పనుంది. నా కోసం ఆ పని మానుకోలేరా? ఆహా, కుదరదు. ఫోన్ పెట్టేశాడు శ్రీచక్ర. పొద్దున్నే ఈ తలనొప్పేంటని విసుక్కుంటూనే మళ్లీ దుప్పట్లో దూరి వెచ్చగా పడుకోబోయాడు.
మళ్లీ ఫోను గణగణ. ఎత్తలేదతడు, వినోదినే చేస్తుందనుకుని. నిద్రపోతున్నావా కన్నా? ఫోన్ ఎంతసేపటి నుండో రింగ్ అవుతోంది అంటూ వచ్చింది తల్లి. ఆ దెయ్యం చేస్తోంది, నేను లేను, బయటికెళ్ళానని చెప్పమ్మా అన్నాడు శ్రీచక్ర. దెయ్యమెవర్రా? దిగంబరంగాడి కూతురు, సాయంత్రం వెళ్ళి కలుసుకోవాలట ఆవిడ్ని. ఫోన్ ఎత్తింది పద్మావతి. హలో, అక్కగారా మాట్లాడేది? శ్రీచక్రకివ్వమ్మా ఫోను, దిగంబరం అన్నాడు. వాళ్ళు లేడండి, ఇందాకనే కదా మా విను ఫోన్ చేస్తే మాట్లాడింది. అప్పుడే ఎక్కడికెళ్ళాడు? బయటికి వెళ్ళాడు. నాకు తెలుసులే అమ్మా, అతను అక్కడే ఉండి నీ చేత అలా మాట్లాడిస్తున్నాడని. లేకపోతే ఇప్పుడున్నవాడు అప్పుడే ఎక్కడికి వెళ్తాడు? అతడితో చెప్పండి అక్కగారు, ఎప్పటి నుండి మా వినుని ఏడిపిస్తే బాగుండదని. అదేదో ముచ్చటపడి సాయంత్రం కలుసుకుందామని కోరితే వీలు కాదంటాడా? కాబోయే భార్యతో ఎలాగైనా ప్రవర్తించేది? కలకంటి కన్నీరొలికితే కారుచిచ్చు రేగుతుందని చెప్పమ్మా నీ కొడుక్కి. ఏంటండి మీ బెదిరింపు? మీకు అసలు మర్యాద తెలుసా? కాళ్ళు కడిగి కన్యాదానం చేయవలసిన మీకే ఎంత పొగరుంటే మాకెంత ఉండాలి? మీ అమ్మాయి పిలవగానే మావాడు రెక్కలు కట్టుకుని ఎగిరి రావాలా? పెళ్లి కాకుండానే మీ అమ్మాయిని మగపిల్లలతో తిప్పడమేమిటి? మీరెక్కడ తండ్రి బాబు? మీరున్నది ఇండియాలో అనుకుంటున్నారా, అమెరికాలో అనుకుంటున్నారా? గబగబా కడిగేస్తున్నట్లుగా అంది పద్మావతి. ముందే దిగంబర్రావు అంటే ఆమెకు మంట. కార్చిచ్చు అది ఇది అనేసరికి మండిపోయింది. దాందేముంది అక్కగారు, ఇండియా అమెరికా అవుతుంది, అమెరికా ఇండియా అవుతుంది. అమెరికా వనిత చీరకట్టు మీద మోజు పడితే మన ఇండియా అమ్మాయి వాళ్ళ హాఫ్ లంగాల మీద గౌన్ల మీద మనసు పడుతోంది. వాళ్ళ బాబ్డ్ హెయిర్ను మన వాళ్ళు దిగుమతి చేసుకోలేదు. మీరెక్కడ కళ్ళు మూసుకున్నారు అక్కగారు? సాంప్రదాయాలు ఎప్పుడో తారుమారయ్యాయి. కాబోయే భార్యాభర్తలు పెళ్లికి ముందు కలుసుకుని ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకుని పరస్పర అవగాహనతో దాంపత్య జీవితంలో అడుగుపెట్టడం మంచిదని చెబుతున్నారిప్పుడు సామాజిక శాస్త్రవేత్తలు. మీరింకా అజ్ఞానంతో వెనకబడి ఉంటానంటే ఎలా? కాబోయే వియ్యపురాలకి చురక వేస్తూ అన్నాడు దిగంబరం. మీ అమ్మాయి పెళ్లికి ముందే మిమ్మల్ని తాతం చేస్తేనే గాని మీ తిక్క కుదరదులేండి. అప్పుడు అమెరికా వెళ్ళి తలదించుకోవాల్సిందే. మాట్లాడండి మీ కాబోయే అల్లుడితో. కసిగా శ్రీచక్ర చేతికిచ్చింది. శ్రీచక్ర ఇబ్బందిగానే హలో అన్నాడు. సాయంత్రం విను నీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది, నువ్వు తప్పకుండా రావాలి. జవాబు కోసం ఎదురు చూడకుండా అవతల ఫోన్ పెట్టేశాడు దిగంబరం. ఆ దెయ్యం నుండి నిన్ను రక్షించాలని చాలా తిప్పలు పడ్డాను, నా వల్ల కాలేదు. మీ నాన్నగారు వాడి ఐశ్వర్యం చూసి కకృతి పడకపోతే బావుండేది. ఇంటివాడే మనవాడు కాకపోయాక పరాయివాడిని లాభమేమిటి? పద్మావతి నిట్టూర్పు విడిచింది. సాయంత్రం 6 గంటలకు తమ బంగ్లా ముందు కారు దిగుతున్న శ్రీచక్రం చూసి గర్వంగా ఒక నవ్వు నవ్వాడు దిగంబర్రావు. వెరీ గుడ్, అల్లుడంటే ఇలా ఉండాలి. వినోదిని నవ్వుముఖంతో ఎదురొచ్చింది. ఇంట్లో బోరుగా ఉంది, బయట అలా అలా తిరిగొద్దాం రండి. ఆమె అత్యంత శ్రద్ధగా అలంకరించుకున్నట్లుగా ఉంది. అసలందం కాస్త తక్కువైనా అలంకరణలో బాగానే అనిపిస్తోంది. శ్రీచక్ర పట్ల ఆమె కళ్ల నిండా తొణికిసలాడే ఆరాధన. ఇద్దరూ శ్రీచక్ర కారులోనే బయలుదేరారు.
నగరంలో పేరు మోసిన హోటల్ అది. హోటల్ ముందు లాన్లో కుర్చీల్లో కూర్చుని కావలసిన వాటి కోసం ఆర్డర్ ఇచ్చింది విను. కుండీలలో రకరకాల క్రోటన్ మొక్కలు, రంగురంగుల పూలు విరిసినట్లుగా వాటి ఆకులు, కాళ్ల కింద ఆకుపచ్చ తివాచీ పరిచినట్లుగా పచ్చిక, కొంచెం దూరంలో స్విమ్మింగ్ పూల్, అందులో ఈత కొడుతున్న యువతి యువకులు, ఆ ప్రదేశమంతా పట్టపగల్లా మారుస్తున్న మెర్క్యూరీ దీపాలు. నాకు ఈత నేర్పించాలని మా మమ్మీ డాడీ చాలా ప్రయత్నించారు. నా చిన్నతనంలో నాకెందుకో నీళ్ళని చూస్తే భయం వేసేది, నేర్చుకోలేదు. ఇప్పుడు అనిపిస్తోంది నేర్చుకుంటే బాగుండేదని. నీళ్లల్లో చేపపిల్లలా ఈదులాడే వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. నేను నేర్చుకుంటే ఎంత బాగుండేదని బాధపడుతూ ఉంటాను. ఈత ఒంటి లావణ్యానికి కూడా ఎంతో తోడ్పడుతుంది. ప్రత్యేకంగా వ్యాయామం చేయాలంటే ఒక్కో రోజు అసలు ఓపిక ఉండదు. వ్యాయామం చేయడం మొదలు పెడితే రెగ్యులర్గా చేస్తేనే మంచిదంటారు. మీరు వ్యాయామం చేస్తారా? ఏవో చిన్న చిన్న ఎక్సర్సైజులు, టీవీలో ఫిట్నెస్ ప్రోగ్రాంలు చూసి చేస్తుంటాను. ఊరికే తిని కూర్చుంటే ఒళ్ళు కొవ్వెక్కిపోతుందని భయం. పెళ్ళయ్యాక కొంచెం అటు ఇటైనా పర్వాలేదనుకోండి అని చిన్నగా నవ్వింది. పెళ్ళయ్యాక డ్రమ్ములో ఊరిపోయినా పర్వాలేదన్నమాట. ఎంత దారుణమండి. మొగుడైనా మగాడే కదండి. ఏ మగాడైనా తన భార్య పూతీగలా ఉండాలని కోరుకుంటాడు. ఈ మాట గుర్తుపెట్టుకుంటానులేండి. మీరు మీ అందచందాల పట్ల చాలా శ్రద్ధ వహిస్తారనుకుంటాను, క్రీగంట చూస్తూ అన్నాడు శ్రీచక్ర. మేకప్ ఎక్కువగా కనిపిస్తుందా ఏమిటి? తనని తాను భయంగా చూసుకుంది. ఎక్కువేం లేదులేండి. కాబోయే భార్యను నువ్వు అనొచ్చు కదూ. అయ్యాక అనాల్సింది ఇప్పుడే అంటే బాగుండదు. అదోలా భుజాలు ఎగరేశాడు. ఈత నేర్చుకోలేదన్న బాధ దేనికి? అలా రబ్బరు ట్యూబులు తగిలించుకుని ఏ వయసు వాళ్లైనా ఈదొచ్చు. ఇలా బహిరంగంగా స్విమ్మింగ్ సూట్ వేసుకుని ఈత కొట్టాలంటే సిగ్గేస్తుంది బాబు. మీరు కోరుకోవాలే గాని మీ బాబు మీ ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ని కట్టిస్తాడు కదా. నేను కోరాలే గాని మా డాడీ కొండ మీద కోతినైనా తెచ్చిస్తాడు. ఈతకొలను ఒక లెక్క కాదు. మీ బాబు కొండ మీద కోతిని తెచ్చిస్తాడేమో గాని అది మనసుంటేనే మీ వశమవుతుంది, లేకపోతే రక్కుతుంది. మాట వరుసకి కోతి అంటే కోతి అని కాదు. కొండ మీద కోతినైనా తెచ్చిచ్చే మీ నాన్న అవలీలగా నన్ను అందుకుని మీకిస్తున్నాడు. నా చిన్నప్పటి నుండి నేను కోరింది ఏదైనా సరే తప్పక తెచ్చిచ్చే అలవాటుంది మా డాడీకి. అంత అపురూపంగా చూసుకునే తండ్రుండడం నా అదృష్టం. కానీ నా విషయంలో అది దురదృష్టం కూడా. నువ్వు కోరిన వాడికి నీ మీద మనసుందో లేదో చూడకుండా ఒక బొమ్మను తెచ్చిచ్చినట్లుగా నన్ను మీకు వరుడిగా కానుక చేయడం ఉందే, అది చాలా తప్పు. మనసు లేనివాడితో తన కూతురి కాపురం ఎంత నరకంగా ఉంటుందో ఆయన ఊహించగలిగితే బాగుండేది. గాయపడ్డట్టుగా చూసింది విను. మనసు లేదంటే అది మరొకరిదైందని అర్థం. నేను సింగపూర్ వెళ్లకముందే ఒక అమ్మాయిని ప్రేమించాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను. నేను సింగపూర్ నుండి వచ్చేసరికి ఎయిర్డ్రోమ్లో మీరు వరమాల పట్టుకుని నిలబడ్డారు. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితో చూడండి. మా నాన్నగారు మీకున్న ఐశ్వర్యం చూసో, మీ నాన్నగారితో ఉన్న స్నేహాన్ని బట్టో మీ సంబంధం ఖాయం చేసి పెట్టారు. ఇప్పుడు నన్నేం చేయమంటారో మీరే చెప్పండి. మీ అమ్మగారు చెప్పింది నిజమేనన్నమాట. ఆమెకు నా ప్రేమ కథ తెలీదు. మీరు కోడలు కావడం ఇష్టం లేక అలా చెప్పింది.
మీ మనసులో మరొకరున్నా సరే మీ జీవితంలో చోటిస్తే చాలనుకునే పిచ్చి ప్రేమ నాది. మీరు నాకు కావాలి, మీరు నావారు కావాలి. ప్రేమించిన దాన్ని పొందలేకపోతే నా మనసు మోగబోతుంది. పాటలేని మోగవీణని బ్రతుకంతా భరించగలరా? ఎప్పటికైనా పలకదా అన్న ఆశతో భరిస్తాను. కానీ అది ఎన్నటికీ పలకదు. తన జీవితాన్ని నాశనం చేశావన్న కసి ద్వేషం చెలరేగితే అది మాత్రం భరించలేను. నిజమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుందంటారు. మనిషిని చంపైనా సరే శవాలతో ఆడుకునే ఉన్మాదం మంచిది కాదంటాను. మీది నిజమైన ప్రేమ అయితే మీరు ప్రేమించిన వాడి సుఖాన్ని కోరుకుంటారు. మీది నిజమైన ప్రేమైతే అతడి సుఖశాంతులను నాశనం చేయాలని చూడరు. అయితే నా ప్రేమకు విలువేమీ లేదా? కన్నీటితో తడిసిన రెప్పలను బరువుగా ఎత్తుతూ అడిగింది. ప్రేమకు విలువ ప్రేమించిన వాడి సుఖాన్ని కోరుకున్నప్పుడు వస్తుంది. నా జీవితం శూన్యం చేసుకుని మీ సుఖాన్ని కోరమంటారు. ఎంత స్వార్థం! ఇదెక్కడి న్యాయమండి? దయచేసి పెద్ద మనసు చేసుకుని నా దారిని నన్ను వెళ్ళిపోనిమంటున్నాను. దీనికి స్వార్థమని పేరు పెడితే మీ ఇష్టం. ఆల్రైట్, మీ దారికి అడ్డు తొలుగుతాను. మీరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకుంటుంటే ఆనంద బాష్పాలు రాలుస్తాను. నీ సుఖమే నే కోరుకున్నా అని పాడుకుంటూ. వ్యంగ్యం వద్దు, సూటిగా ఆలోచించండి. మీరంటే ఇష్టం లేదని చెప్పినా అతన్నే పెళ్లాడాలనుకునే మీ మంకుపట్టుని ఏమనాలో తెలియడం లేదు. ఆడపిల్లకి ఆత్మాభిమానమే భూషణం అంటారు. చిన్నప్పటి నుండి అన్నీ ఇచ్చిన మీ తల్లిదండ్రులు అసలైన ఆత్మాభిమానమే ఇవ్వలేదు. మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. ఆత్మాభిమానం లేదు, సిగ్గు లేదు. మీరంటే పిచ్చి ఇష్టం మాత్రం ఉంది, సరేనా? అయితే నన్ను విడిచిపెట్టరన్నమాట. విడిచిపెడతాను, కానీ ఒక్క షరతు మీద. ఏంటది? నన్ను మీరు ప్రేమించకపోయినా పర్వాలేదు, ద్వేషించకండి. మీరు నాకు భర్త కాకపోయినా పర్వాలేదు, అప్పుడప్పుడు ఒక స్నేహితుడిగా కనిపిస్తూ ఉండండి. మీ పాణిగ్రహణానికి నోచుకోకపోయినా కనీసం మీ స్నేహ హస్తానికైనా నోచుకుంటాను కదా. దానికేం భాగ్యం? శ్రీచక్ర చేయి చాచి ఆమె చేయినందుకుని నొక్కాడు. కనీసం ఈ విధంగానైనా మీ చెయ్యందుకున్నాను. ఈ తృప్తి చాలు నాకు. ఆత్మాభిమానం అంటూ మీరు నన్ను రెచ్చగొట్టకపోతే నాలో ఈ మార్పు వచ్చేది కాదు. మీ డాడీ ప్రతీకార చర్యలకు పూనుకుంటాడేమో. మా డాడీ విషయం నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి.